నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం.
పీజీఆర్ఎస్ అర్జీలను పెండింగ్ లేకుండా నాణ్యతగా పరిష్కరించాలి. ఇంఛార్జి జిల్లా కలెక్టర్ శివనారాయణ శర్మ. అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system PGRS revenue clinic కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ఐదు మండలాల నుండి వివిధ రకాల సమస్యలతో వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలను ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శివనారాయణ శర్మ స్వీకరించారు. ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్తో పాటు అర్జీలను స్వీకరించే కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ సచిన్ రహర్, డిఆర్ఓ ఏ మలోలా, ఫారెస్ట్ సెటిల్మెంట్ అధికారి రామకృష్ణారెడ్డి, ఆర్డీఓలు కేశవ్ నాయుడు, ఏబీవీఎస్బి శ్రీనివాస్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు రామ్మోహన్, మల్లికార్జున, ఆయా శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుండి 390 అర్జీలను ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలను పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు నాణ్యతగా పరిష్కరించాలని ఆయా శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. పీజీఆర్ఎస్ కు సంబంధించి బిఎండ్ ఎస్ఎల్ఏలు పెండింగ్ ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలన్నారు. గడువు తీరిన అర్జీలను ఎలాంటి పెండింగ్ ఉంచరాదన్నారు. ఆయా శాఖల అధికారులు అర్జీదారులతో స్వయంగా మాట్లాడాలని, స్వయంగా మాట్లాడిన బాధ్యత అధికారులపై ఉందని, నాణ్యతగా అర్జీలను పరిష్కరించడం ముఖ్యమైనదని పేర్కొన్నారు. అర్జీల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఆయా శాఖల పరిధిలో ఎలాంటి పెండింగ్ ఉంచకుండా అర్జీలను పరిష్కరించాలని, ఇందులో ఎలాంటి అలసత్వం ఉండరాదన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్పీ డిసిఎల్ ఎస్ఈ శేషాద్రిశేఖర్, జిల్లా సైనిక సంక్షేమాధికారి తిమ్మప్ప, జిల్లా వ్యవసాయ అధికారి రవి, పశుసంవర్ధక శాఖ JD Premchand, housing PD Shailaja, CPO Ashok Kumar, ZP CEO Sivasankar, DPO Nagaraj Naidu, DRDA PD Shailaja, RWS SE Suresh, mines DD Adinarayana, minor irrigation SE Vishwanath Reddy, LDM Naresh Reddy, DMWO Ram Subbareddy, DCO Arunakumari, DMHO doctor EB Devi, BC welfare DD Khushbu Kothari, DTC Veerraju, DWAMA PD Salim Basha, జిల్లా fire officer Srinivas Reddy, DEO Prasad Babu, DEEO DVEO Venkataramana Naik, DSO Venkateswarlu, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి శ్రీనివాస్ యాదవ్, కలెక్టరేట్ సెక్షన్ సూపరింటెండెంట్లు రియాజుద్దీన్, వసంతలత, యుగేశ్వర్ దేవి, కలెక్టర్ ఏవో అలెగ్జాండర్, ఆయా శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.